హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈవేళ రెసిపీ వచ్చేసండి దొండకాయ మొక్కజొన్న పొత్తులండి. అవి ఉంటాయి కదా పప్పులు, అవి అండి. ఓకేనండి, నేను కొత్తగా చేస్తున్నాను. ఏ కర్రీ అయినా నేను నాన్ వెజ్ అయితే చేయగలుగుతానండి, వెజ్ అయితే నేను త్వరగా చేయలేను. ఓకేనండి, మీరు ఎలా చేస్తారో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓ అర కేజీ దొండకాయలు తీసుకున్నానండి. ఒక పావు కేజీ మొక్కజొన్న పప్పులు ఉంటాయి కదండి, అవి తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ బాండి పెట్టుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. ఇది బీరకాయ పచ్చిశనగపప్పు ఎలా వండుతారో అలాగేనండి తయారు చేసేది. అయితే నేనైతే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఆ పప్పులు ఏ అయితే ఉన్నాయో అవి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అవి కూడా మగ్గినాక దొండకాయలు ఏవైతే ఉన్నాయో అవి వేసానండి. వేసాక బాగా బాగా ఫ్రై చేసుకున్నానండి. బాగా దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేశానండి. ఓకేనండి, అలా వచ్చినాయండి చూడండి. సేమ్ యాస్టీజ్ నేను ఎలా చేస్తున్నాను మీరు అలాగే యాస్టీజ్ చేయండి. ఓకేనండి, ఇదైతే సింపుల్గానే ఉంది నాకైతే. మరి మీరు చేసే వాళ్ళకి మీకు ఒకసారి చూడండి. దీంట్లో నేను టీ స్పూన్ ఉన్నారేనండి. ఏ కర్రీ చేసినా నేను ఓన్లీ టీ స్పూన్ ఉన్నరే వేస్తున్నాను కర్రీలో, ఎందుకంటే మాకు అది సరిపోతుంది. అప్పుడు ఒక టీ స్పూన్ ఉన్నర వేసాను కదండి. తర్వాత వాటర్ ఒక గ్లాసున్నర రెండు గ్లాసులు వేసానండి. ఎందుకంటే దొండకాయ కొంచెం ఉడకాలి కదండి, అందుకని. చూడండి మగ్గిపోయింది చూడండి. కర్రీ అయితే ఒక స్పైసీగా వచ్చేయడానికి దగ్గరలో ఉందండి చూడండి. Okay, thank you.